ఓం శాంతి. ఈరోజు మనం సూరజ్ బాయి క్లాస్ విందాం. సో సూరజ్ బాయి అంటున్నారు, బాబా మనకు మురళీలో ఏదో ఒక రూపంలో యోగం గురించి తెలియజేస్తూ ఉన్నారు. ఒకటి యోగం అనగా నాలుగు గంటలు లేదా ఎనిమిది గంటలు బాబా చేయమంటున్నారు. రెండవది, భోజనం చేసేటువంటి సమయంలో బాబా యొక్క తలంపు ఉండాలి. మరియు అలాగే భోజనం తినేటప్పుడు కూడా భోజనానికి ఎలా దృష్టినిస్తూ ఆ భోజనం స్వీకరించాలి ఆ విషయాలు. అలాగే నాలుగు గంటలు బాబా యొక్క తలంపు చెయ్యటము ద్వారా అనగా ప్రతి కర్మ చేస్తూ, నడుస్తూ, తిరుగుతూ, లేస్తూ, కూర్చుంటూ సో నాలుగు గంటలు ఎటువంటి చెడు ఆలోచనలు లేకుండా, వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచించకుండా ఈ నాలుగు గంటలు కర్మ చేస్తూ బాబా యొక్క తలంపు ఉంది అంటే మాయాజీతులుగా అవుతారు. అలాగే ఎనిమిది గంటలు తలంపు చేస్తున్నాము అంటే ప్రతి కర్మ చేస్తూ ఎవ్వరు కూడా గుర్తుకు రాకుండా ఒక్క బాబా స్మృతిలోనే ప్రతి పని చేస్తూ ఆ పని యొక్క కాన్షియస్ అనగా ఆ సేవ యొక్క ప్రభావం మన పైన పడకుండా, అనగా భ్రాంతి యొక్క ప్రభావం మన పైన పడకుండా ఉంది అంటే ఆ ఎనిమిది గంటల్లో మనం విఘ్న వినాశకులుగా కూడా అవుతాం, వికర్మ జీతులుగా కూడా అవుతాము అని అన్నయ్య మనకు తెలియజేస్తూ ఉన్నారు. సో అన్నయ్య అంటున్నారు, రెండు మూడు రోజుల నుండి బాబా మురళీలో రెండు విషయాలను గుర్తు చేయిస్తూ ఉన్నారు. అవేంటి అంటే, ఒకటి నాలుగు గంటలు లేదా ఎనిమిది గంటలైనా నన్ను శృతి చెయ్యండి అని అంటున్నారు. మరియు రెండవదైంది, భోజనం చేస్తూ బాబా తోడుగా కూర్చొని తిన్నట్లుగా అనుభవం చెయ్యాలని బాబా తెలిపిస్తున్నారు. భోజన ప్రభావము శరీరము మనస్సు పైన పడుతుంది. భోజనం చేసే ముందు బాప్దాదాను ఆహ్వానించండి. ఇది మీరిచ్చిన భోజనం బాబా, కనుక మీరు మొట్టమొదట ఈ భోజనాన్ని స్వీకరించండి అని చెప్పాలి బాబాకు. అప్పుడప్పుడు ఫరిస్తా రూపంలో బాబాని తోడుగా ఉంచుకొని భోజనం చేసినట్లుగా అనుభవం చేయాలి. నేను పరం పవిత్ర ఆత్మను అను స్వమానంలో స్థితులై ఏడు సార్లు దృష్టినిచ్చి, అనగా నేను పరమ పవిత్ర ఆత్మను అనే ఈ యొక్క స్వమానంలో స్థితులై ఈ స్వమానాన్ని ఏడు సార్లు మనస్సులో అనుకుంటూ భోజనానికి దృష్టిని ఇచ్చి ఆ భోజనం స్వీకరించాలి.
భోజనం ప్రకృతి ద్వారా లభించింది. ప్రకృతి త్వరగా మన వైబ్రేషన్లను గ్రహిస్తుంది, అంటే మన యొక్క ప్రకంపనలను గుర్తిస్తుంది. బాబా స్మృతిలో ఆనందంగా ఉంటూ భోజనం తయారు చేయాలి. చేసే కర్మ స్మృతిలో ఎక్కువగా ఉండకూడదు. ప్రతి కర్మ చేస్తూ శ్రేష్ఠ స్మృతిలో ఉండాలి. భోజనం తయారు చేస్తున్నప్పుడు పవిత్రత సంకల్పాలు చేయాలి. మంచి పవిత్ర వైబ్రేషన్లు భోజనంలో వ్యాపింప చేయాలి. ఎనిమిది గంటలు కూర్చొని యోగం చేసే విషయం కాదు, నడుస్తూ తిరుగుతూ యోగయుక్తంగా ఉండాలి. ఈ ఎనిమిది గంటలు అవ్యక్త స్థితిలో ఉండి వ్యర్థ సంకల్పాలు, వ్యర్థ మాటలు, వ్యర్థ కర్మల నుండి దూరంగా ఉండాలి. ఈ ఎనిమిది గంటలు బాబాను స్మృతి చేసేవారు బాబాకు ఎక్కువగా సహాయకులుగా అవుతారు. నాలుగు గంటలు యోగం చేసేవారు మాయాజీతులుగా అవుతారు. అలాగే ఎనిమిది గంటలు యోగం చేసేటప్పుడే వికర్మలు వినాశం కూడా అవుతాయి. పరచింతనలో ఉండడం వలన స్వచింతన చెయ్యలేరు, అప్పుడు మనకే నష్టం కలుగుతుంది. కనుక ఎనిమిది గంటలైనా నాలుగు గంటలైనా స్వచింతనలో ఉంటూ బాబాకు సహాయకులుగా అవ్వాలి. యోగంలో ఏకాగ్రతను పెంచుకొనుటకు గంటకు పది నిమిషాలు చొప్పున పదిసార్లు యోగంలో కూర్చోవాలి. యోగం కుదరకపోవడానికి కారణాలు: ఒకటి పరచింతన, రెండవది అనేక కోరికల యొక్క దాహం ఉండటం. దీనినే మృగతృష్ణం అని అంటారు. అంటే తీరని కోరిక, తీరని దాహం అంటారు. కోరికలు మనస్సును భ్రమింపచేస్తాయి. అసంతుష్టత వలన యోగము కుదరదు. ఒకటి పరచింతన, రెండవది కోరికల వలన యోగం కుదరదు, మూడవది అసంతుష్టత వలన కూడా యోగం కుదరదు. దీనికి నివారణ సంపాదించిన ధనమును అలౌకిక కార్యంలో ఉపయోగించాలి. యోగం మంచిగా కుదరాలి అంటే, సంతుష్టంగా ఉండాలి అంటే, కోరికలను వదిలేయాలి అంటే, పరచింతన నుండి విముక్తులుగా అవ్వాలి అంటే, లౌకికంలో సంపాదించినటువంటి ధనాన్ని అలౌకిక కార్యంలో మంచిగా ఉపయోగించాలి. యోగిగా అయ్యే మనోస్థితి అనగా కోరిక ఉండాలి. అనగా యోగిగా అయ్యేటువంటి మనోస్థితి యొక్క కోరిక ఉండాలి. బాబా మహాన్ కార్యంలో సహయోగం ఇవ్వాలనుకుంటే ఈ విషయం పైన ధ్యాస పెట్టండి.
ప్రపంచంలోని కోరికల వెనక పరిగెత్తకూడదు. ఏకాగ్రత కోసం స్వమానంలో ఉన్నట్లయితే నాది అన్నది సమాప్తమైపోతుంది. నాది అన్నది నాలో ఉన్నదా అని సూక్ష్మంగా చెక్ చేసుకొని పరివర్తన చేసుకోవాలి. గృహస్థంలో ఉంటూ నిమిత్తంగా ఉంటూ అన్ని కార్యాలు చేస్తూ ఉండాలి. నాది అన్నది ఉండకూడదు. అప్పుడు యోగం కుదురుతుంది. ఆత్మీయక దృష్టి ఉండాలి. దేహాభిమానం సమాప్తం కావాలి. అశరీరి అభ్యాసం చెయ్యాలి. దీనికి చాలా కాలం నుండి అభ్యాసం కావాలి. పరివారం సంబంధికులను ఆత్మీయక దృష్టితో చూసే అలవాటు చేసుకోవాలి. నిశ్చింత జీవితం ఉన్నప్పుడు విజయం మనదే అవుతుంది. నేను ఆత్మను ఈ శరీరంలో విరాజమానమై ఉన్నాను అని ఈ అభ్యాసం పదే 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 చేస్తూ ఉండాలి. మరి ఈ అభ్యాసం కోసమై ఏమేమి స్వమానాలు అనుకోవాలి అంటే, ఒకటోది సాక్షి భావం, అనగా ప్రతి ఆత్మ తమ పాత్రను అభినయిస్తూ ఉంది, ఆట నడుస్తూ ఉంది, అందరూ తిరిగి ఇంటికి వెళ్ళాలి అనే సంకల్పం అనేక వ్యర్థ సంకల్పాల నుండి కూడా విముక్తి చేసేస్తుంది. రెండవ అభ్యాసం, నా జీవితం అనేకులకు మంచి వైబ్రేషన్లను ఇవ్వడానికే ఉంది. అందరి పట్ల శుభ భావనలు, శ్రేష్ట పా భావనలు, ప్రేమ కలిగి ఉండాలి. మూడవది, తమ స్వమాన స్థితి నుండి ఎప్పుడూ కూడా కిందికి రాకూడదు. అనగా నేను మహాన్ ఆత్మను, ఈ స్వమానం అనుసారంగా సంకల్పాలు ఉండాలి. నేను మహాన్ ఆత్మను, బాబా నన్ను మహానాత్మ అంటారు. మరి మహానాత్మ యొక్క లక్షణాలు ఏంటి, లక్ష్యం ఏమిటి, మహానాత్మ అంటే ఏంటి, వాటి గురించి స్మరణ నడవాలి. అలాగే నాలుగవది, ఎవరి పట్ల వైరభావం ఉండకూడదు, ప్రతీకార స్వభావము ఉండకూడదు. ఐదవది, నష్టోమోహంగా ఉండాలి. మన చింతలన్నీ బాబాకు అర్పించాలి. ఇలా అభ్యాసం చేస్తూ ఉండాలి. పదే పదే మనసులో మననం జరుగుతూ ఉండాలి. మరి ఎనిమిది గంటలు లేదా నాలుగు గంటల అభ్యా యోగం కోసం లేదా ఎనిమిది గంటల యోగం కోసం ఈ ఎనిమిది అభ్యాసాలు చేయాలి. ఒకటోది, నేను ఆత్మ పరంధామంలో బాబాకు సమీపంగా ఉన్నాను.
నేను ఆత్మను దేహంలో అవతరించాను, దేహానికి అతీతంగా ఉన్నాను. నేను మాస్టర్ జ్ఞాన సూర్య ఆత్మను. నా నుండి వెలువడిన జ్ఞాన కిరణాలు ఈ యొక్క ఈ ప్రపంచం పైన పడుతూ మా యొక్క కీటకాలు నాశనమవుతూ ఉన్నాయి. అలాగే జ్ఞాన సూర్యుడైన శివ బాబా సమక్షంలో కూర్చున్నాను. బాబా నుండి శక్తిశాలి కిరణాలు నా పైన పడుతూ ఉన్నాయి. సర్వశక్తివంతుడు నా శిరస్సు పైన ఛత్రఛాయ రూపంలో ఉన్నారని అనుభవం చేయాలి. పరంధామం నుండి బాబా పవిత్రత యొక్క కిరణాలు నా పైన వ్యాపింపచేస్తూ ఉన్నారు. నేను పవిత్ర స్వరూపాత్మగా అయినాను, సంపూర్ణ సంపన్న పవిత్ర స్వరూపంలో ఉన్నాను అని ఈ అభ్యాసం పదే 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 చేస్తూ ఉండాలి. నేను పవిత్రమైన ఫరిస్తాను. తింటూ త్రాగుతూ తిరుగుతూ అన్ని చేస్తూ కూడా నేను పవిత్రమైన ఫరిస్తాను, నేను పవిత్రమైన ఫరిస్తాను, నేను పవిత్రమైన ఫరిస్తాను పనిచేస్తూ ఉన్నాను. నేను పవిత్రమైన ఫరిస్తాను నడుస్తూ ఉన్నాను. నేను పవిత్రమైన ఫరిస్తాను మరియు భోజనం చేస్తున్నాను, పంట చేస్తున్నాను. ఇటువంటి అభ్యాసం పదే పదే చేయాలి. సూక్ష్మవతనంలో బాబా ఎదురుగా ఉన్నాను. బాబాతో సంకల్పాల భాష మాట్లాడుతున్నట్లుగా అనుభవం చెయ్యాలి. అనగా సైగల భాష ఉండాలి. నా అంగ అంగం నుండి పవిత్రత కిరణాలు నలువైపులా వ్యాపిస్తున్నాయని నడుస్తూ తిరుగుతూ ఈ అభ్యాసం చెయ్యాలి. ఇలా అభ్యాసం చేస్తూ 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 అభ్యాసి నుండి స్వరూపంలోకి వచ్చేస్తారు. స్వరూప ఆత్మమే ఆత్మనే అనుభవి ఆత్మగా అవుతుంది. ఆ అనుభవి ఆత్మనే అనుభవి మూర్తిగా అవుతుంది. ఆ అనుభవి మూర్తి ఆత్మనే సృష్టికి ఆధారమూర్తిగా అవుతుంది. కనుక బాబా మన వల్ల ఆధారమూర్తులుగా తయారు చేశారు, అవతరిత ఆత్మలుగా తయారు చేశారు. కనుక నేను ఈ ప్రపంచాన్ని ఉద్ధారణ చేసేటువంటి ఉద్ధార మూర్తిని, ఆధార మూర్తిని అని ఈ అనుభవం సదా అవ్వాలి. అలాగే ఆధారమూర్తులుగా అవ్వాలి అంటే రోజు కూడక ఈ మహావాక్యాలు మనస్సులో మననం నడుస్తూ తిరుగుతూ లేస్తూ కూర్చుంటూ భోజనం చేస్తూ వంట తయారు చేస్తూ వంటకు దృష్టినిస్తూ బాబా చేతుల్లో పెట్టుకొని, అలాగే భోజనం చేసేటప్పుడు ఏడు సార్లు నేను ఈ పరమ పవిత్రమైనటువంటి భోజనాన్ని స్వీకరిస్తూ ఉన్నాను అని ఏడు సార్లు ఆ భోజనానికి దృష్టినిస్తూ బాబాని కూర్చోబెట్టుకొని ఆ భోజనం తిన్నారు అంటే ప్రతి అంగ అంగం పవిత్రంగా అవుతుంది. మరియు ప్రతి అంగ అంగం నుండి ఈ వైబ్రేషన్లు అనగా ఈ ప్రకంపనలు మరియు వాయుమండలంలో వాతావరణంలో వ్యాపింపబడుతాయి. ఇటువంటి సేవ చేసేటువంటి వారే విశ్వ కళ్యాణకారులు అవుతారు. విశ్వ సేవకు నిమిత్తుల మనం కనుక సదా ఇదే అటెన్షన్ పెట్టాలి. మరి ఇలాంటి కార్యం చేస్తూ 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 విశ్వ కళ్యాణకారిగా ఆధారమూర్తులుగా అవుతాము, బాబాకు సమీపంగా అవుతాము మరియు సమానంగా కూడా వస్తూ ఉంటాము. ఓం శాంతి.